సందర్భంగా మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ శ్రామిక కులాలకు గుర్తింపు దక్కింది. శ్రామిక కులాలలో మహనీయులను గుర్తించింది కేవలం 10 సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన మాత్రమే. భగీరథ జయంతిని ఎన్నో సంవత్సరాలుగా అధికారికంగా చేయాలంటే అవహేళన చేసింది, అవమానపరిచింది. కానీ ఈరోజు జయంతిని అధికారికంగా జరుపుకోవడమే కాకుండా ముఖ్యంగా ఈ జాతిలో పుట్టినటువంటి మా బిడ్డలు, మా సగర్లు చెరువులు నిర్మించిండ్రు, బావులు తవ్విండ్రు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిండ్రు. కానీ ఎక్కడ కూడా బతుకులు బాగుపడలేదు, కనీసము రెస్పెక్ట్ కూడా లేకుండే. హైదరాబాద్లో ఈ ఆత్మ గౌరవ భవనాలు కట్టడం, భగీరథని పేరు మీద మిషన్ భగీరథ అని చెప్పి భగీరథ పేరు పెట్టడం, రిజర్వేషన్ పనులలో రిజర్వేషన్ కలిగించడం, కోకపేటలో 200 ఎకరాల భూమి కేటాయించడం, ఎకరాకు ఈరోజు 100 కోట్లు ఉంది అంటే 2 ఎకరాల భూమి కేటాయించడం, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మహబూబ్నగర్లో ఇంకా అనేక జిల్లాల్లో ఆత్మగౌరవ భవనాలు ఏర్పాటు చేసుకోవడం, మరి ఈరోజు అత్యంత గౌరవంగా ఈ శ్రామిక కులాలకు మరి గుర్తింపిచ్చి ఆర్థికంగా అభివృద్ధి కావాలి, చదువుకోవాలని చెప్పి 400 గురుకులాలు కూడా ఏర్పాటు చేసినటువంటి.